నమస్తే, నేను మీ Archana. ప్రధాని మోదీ అంటే అస్సలు నచ్చని వాళ్ళైనా సరే ఆయన విదేశాంగ విధానాన్ని మెచ్చుకోకుండా ఉండలేరు. భారత్కి నష్టం కలుగుతుంది అంటే అగ్రరాజ్యమైన అమెరికాతో పాటు మిత్రదేశమైన రష్యాకి కూడా వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవడానికి వెనకాడరు. భారత్లో బాయ్కాట్ మాల్దీవ్స్ అనే ట్రెండ్ ఎందుకు నడుస్తుంది? ఉన్నట్టుండి ప్రధాని మోదీ లక్షద్వీప్ వెళ్ళడానికి కారణాలేంటి? అలాగే మన సెలబ్రిటీలందరూ లక్షద్వీప్ని ప్రమోట్ చేయడానికి అసలు కారణాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి రెండు వేల ఇరవై మూడు నవంబర్ వరకు మనకి మాల్దీవ్స్కి చాలా మంచి రిలేషన్స్ ఉండేవి. అయితే నవంబర్లో మాల్దీవ్స్ దేశంలో ఎన్నికలు జరిగాయి. అక్కడ ప్రో చైనా గవర్నమెంట్ ఫామ్ అయింది. అంటే అక్కడున్న ప్రస్తుత ప్రభుత్వం చైనాకి అనుకూల నిర్ణయాలు తీసుకుంటుంది. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం అధికారంలోకి రావడానికి చేసే ప్రచారంలో కూడా ఇండియా అవుట్ అనే ఒక నినాదాన్ని విరివిగా ఉపయోగించింది. అనుకున్నట్టుగానే అధికారంలోకి రాగానే మాల్దీవ్స్లో ఉన్న భారత సైనికులను వాళ్ళ దేశం విడిచి వెళ్లాలని ఆ దేశ ప్రస్తుత అధ్యక్షుడైన మిజ్జు ఆదేశించారు. అలా రెండు దేశాల మధ్యలో ఉన్న ద్వైపాక్షిక సంబంధాలు క్రమక్రమంగా క్షీణిస్తూ వచ్చాయి. మాల్దీవ్స్ విషయానికి వస్తే మాల్దీవ్స్ యొక్క టోటల్ జీడిపిలో టూరిజం యొక్క కాంట్రిబ్యూషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. మాల్దీవ్స్కి వెళ్లే పర్యాటకుల్లో ఎక్కువగా భారతీయులే ఉంటారు. అయితే ప్రధాని మోదీ ఇటీవల లక్షద్వీప్లో పర్యటించి లక్షద్వీప్ను పర్యాటక ధామంగా మార్చాలంటూ అక్కడ వీడియోలు, ఫొటోస్ షేర్ చేశారు. ఈ ఫొటోస్, వీడియోస్ చాలా వైరల్ అయ్యాయి. చాలా మంది నెటిజన్లు లక్షద్వీప్ను మాల్దీవ్స్తో కంపేర్ చేశారు. మాల్దీవ్స్ మంత్రులైన షియునా, మజీద్ మల్షాలు ఈ ఇష్యూ పైన స్పందిస్తూ ప్రధాని మోదీని ఒక జోకర్గా, తోలుబొమ్మగా పేర్కొని మాల్దీవ్స్తో లక్షద్వీప్ ఏమాత్రం సరితూగదు, భారత్లో హోటల్ గదులు చాలా అసహ్యంగా ఉంటాయి, అసలు నీట్నెస్ అనేది ఉండదు, మా దేశంతో లక్షద్వీప్కు పోలికేంటి అంటూ వెటకారంగా మాట్లాడారు.
ఈ
ఇష్యూ జరగగానే భారత్ నుండి మాల్దీవ్స్ వెళ్ళడానికి ఆల్రెడీ బుక్ చేసుకున్న ఫ్లైట్స్ అలాగే హోటల్స్ని కొన్ని వేల మంది భారతీయులు క్యాన్సిల్ చేసుకున్నారు.
అక్కడి
పర్యాటక రంగానికి నష్టం కలుగుతుందని భావించిన మాల్దీవ్స్ ప్రభుత్వం ఆ ముగ్గురిని మంత్రి పదవి నుండి తొలగించింది. అందువల్ల ఇప్పుడు దేశంలోని ప్రముఖ సెలబ్రిటీలు, ముఖ్యంగా క్రికెటర్లు, దేశంలోని లక్షద్వీప్ లాంటి అద్భుతమైన ప్రదేశం ఉండగా వేరే దేశాలకు వెళ్లాల్సిన అవసరం లేదని, అతి త్వరలో తాము లక్షద్వీప్కి వెళ్ళబోతున్నామంటూ లక్షద్వీప్ని ప్రమోట్ చేస్తున్నారు. మనలో ఉన్న దేశభక్తిని ప్రతిరోజు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇటువంటి సిచ్యువేషన్ ఒకటి వచ్చినప్పుడు దేశంలోని ప్రజలందరూ ఒకే రకంగా రియాక్ట్ అవ్వడం అన్నది నాకు పర్సనల్గా చాలా హ్యాపీ అనిపించింది. మరి ఈ విషయం పైన మీ ఒపీనియన్ ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.